జమ్మికుంట పట్టణంలోని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ఆలయ కమిటీ సభ్యులను ఘనంగా సన్మానించారు. జమ్మికుంట పట్టణంలోని శ్రీ మధ్వీరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం నిర్మాణం చేపట్టగా అందులో భాగంగా మూడు రోజుల పాటు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని ఆలయ కమిటీ సభ్యులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణానికి సహకరించిన సభ్యులను అమావాస్య రోజున పురస్కరించుకుని కమిటీ సభ్యులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఆకారపు రమేష్, జూపాక శ్రీనివాస్, రామోజ్ మహేందర్, ఉమ్మడి సూరాచారి తదితరులు పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
పరిస్థితుల ప్రభావం వల్ల అందుబాటులో లేకపోవడం వల్ల ఉప్రా భాస్కరాచార్య గారిని సాధారణ సద్వినయంగా ఎవరైనా కూడా పనిచేశారు. ఇందులో ఉన్న పేర్లనే కాదు, ఎవరన్నా మేము మిస్ అయినా కూడా మేము పిలవకుండా ఉన్న ఆకార రమేష్ గారిని కూడా సాధారణంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అందరూ మీ యొక్క శ్రమ శక్తి అన్నీ ఏకమై ఈ యొక్క గుడి నిర్మాణాన్ని మనం నిర్మించుకోవడం జరిగింది.
రైట్ వేయండి.
నీ చేతులు కట్టుకుని నిలబడగలది, చప్పట్లు కొట్టాలి. మన చప్పట్లే మన యొక్క మేము చేస్తూ కట్కోజుల మహేందర్ గారిని కూడా సాధారణంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. మళ్ళీ చప్పట్లు ఊకే చెప్పాలి అన్నా, నేను చాలా కప్పినప్పుడు మీరు చప్పట్లు కొడుతూనే ఉండాలి.
ఒక్క నిమిషం, అట్లే ఉండండి, అట్లే ఉండండి.
ఎంత కొడితే అంత ఉత్సాహం వస్తుంది స్టేజ్ మీద ఉన్న వాళ్ళకు. చప్పట్లు సప్పబడ్డాయి అనుకో స్టేజ్ మీద మాట్లాడే వాళ్ళకు ఒక్కడే
రైట్.
సన్మానాలు వెనుక ముందైనా కూడా బాధపడకండి. అదేవిధంగా ఇంకా ఉత్సాహం చెప్తాయి మహేందర్. Okay, thank you. Gundarapu Srinivas గారు దంపతుల ఏకలింగం.
కొంచెం దగ్గరకు ఉండండి అలా కొంచెం దగ్గర.
శ్రీ జగద్గురు మద్విరాట్ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ నిర్మాణం కోసం పట్టుదలతో ఎంతో కృషించి ఎంతో శ్రమించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నా శిరస్సు వంచి వాళ్ళకు నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. అలా కాకుండా అంతేకాకుండా ఇందుకు ఈ ఆలయ నిర్మాణం కోసం దాతలుగా మరియు ఎంతో డబ్బు రూపేణా కానీ, వస్తువు రూపేణా కానీ, ఏదైనా విగ్రహ రూపే కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ దాతలుగా వచ్చేసినా కూడా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ నా ఈ ఆలయం నిర్మాణం కోసం అహర్నిశలు శ్రమించి కష్టపడి చాలా నాతో పాటు నేనున్నానంటూ అందరితో పాటు ప్రతి ఒక్కరు కూడా సహకరించారు దీనికి. అందుకే ఇంత తొందరగా కూడా ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్తిగా చేసుకోగలిగినాం. ఇంకా పని ఉంది, ఆలయ నిర్మాణం కూడా పని ఉంది. ఇందులో ముఖ్యంగా నాకు సహకరించిన అతి దగ్గర ముఖ్య వ్యక్తి మనకు శ్రీమా శ్రీరామోజు మహేందర్ గారు కూడా చాలా నాకు ఎంతో సహకారంగా చాలా అద్భుతంగా ఉన్నారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు కూడా శ్రీ ఉమ్మడి సూరాచారి గారు కూడా చాలా అందుబాటులో ఉన్నారు. అలాగే మన గుండారం శ్రీరన్న కూడా చాలా చాలా మనకు అందుబాటులో ఉన్నాడు. అలాగే మనకు మన నిరంజన చారి గారు కూడా అన్న కూడా మనకు కూడా చాలా అందుబాటులో ఉన్నారు.
నిరంజన.
వీళ్ళందరూ కూడా ఇంకా మర్చిపోతే ఇంకా క్షమించాలి ఎవరన్నా మర్చిపోతే. మన జూపాక సీనన్న కూడా కానీ, మనకు బుజ్జవేణి గారు కానీ, మనకు శ్రీనివాస కానీ ప్రతి ఒక్కరు కూడా దీనికి ఈ గుడి కార్యక్రమం అనగానే ఫోన్ చేయగానే ప్రతి ఒక్కరు కూడా స్పందించి ప్రతి ఒక్క ఇన్ టైంలో అందుబాటులో ఉండి కూడా మనకు ఇంత సేవలు అందించిన ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రోజు అమావాస్య సందర్భంగా పూజా కార్యక్రమాలు మరియు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతున్నది. కావున శ్రీ కైరోజు రాజమౌళి గారిచే ఈరోజు ఆలయ కమిటీకి మరియు సభ్యులందరికీ చిరు సత్కార కార్యక్రమం కలదు.